యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు.
నేను కూర్చుండుట,
నేను కూర్చునుట, నేను లేచుట నీకు తెలియను.
తెలియను.
మనం కూర్చోవడం, మనం లేవడం ఆయనకి బాగా తెలుసు. నువ్వు అనుకున్నావు, నన్ను ఎవరూ చూడట్లేదు, నా గురించి ఎవరికీ తెలియదు అనుకున్నాం. రహస్యంగా చేసే వాటిని మనకి ఎవరికీ తెలియదు అనుకుంటాం, కానీ దేవుడికి బాగా తెలుసు. ఇక్కడ భక్తుడికి బాగా తెలుసు. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుడు దావీదు అంటాడు, ఈయన నా హృదయ అనుసారుడు, నా హృదయానుసారుడు అంటాడు. హృదయాన్ని బాగా ఎరిగిన వాడు. దేవుని యొక్క హృదయం దావీదుకి బాగా తెలుసు. అందుకని ఇక్కడ అంటాడు, అయ్యా నేను కూర్చుండడం, నేను లేవడం నువ్వు బాగుగా ఎరిగి ఉన్నావు. ఇక్కడ అదే అన్నాడు. ఇక్కడ ఇక రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 20వ వచనం అన్నాడు ఇక్కడ, యెహోవా నా ప్రభు, నీ దాసుడునైన నన్ను నువ్వు ఎరిగి ఉన్నావు. ఎక్కడో మేము గొర్రెల దొడ్లో ఉండి గొర్రెలు కాసుకునే వాడిని తీసుకొచ్చి ఎక్కడ పెట్టావు? సింహాసనం.